హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను మీకు మేము హోలీకి కలర్స్ ఎలా చేసుకున్నామో చూపించబోతున్నాను. క్యారెట్, రోజ్ ఫ్లవర్స్, మెంతాకు, ఫుడ్ కలర్స్ తీసుకున్నానండి. మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు మైదా తీసుకున్నానండి. అందులోకి రెడ్ కలర్ ఫుడ్ కలర్ తీసుకున్నాను, half spoon, orange or red, half spoon water add చేసుకున్నానండి. మిక్సీ జార్ వేసుకున్న తర్వాత ఇలా అవుతుందండి, ఆరెంజ్ కలర్లోకి వస్తుంది. దాన్ని ఒక ప్లేట్లోకి వేసుకొని ఒక 5 అవర్స్ పాటు ఎండలో ఎండనివ్వాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు మైదా వేసుకొని హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నానండి. మిక్సీ జార్ ఆడించిన తర్వాత ఇలా ఎల్లో కలర్ అవుతుంది. దాన్ని ప్లేట్లోకి తీసుకున్నాను. మిక్సీ జార్ తీసుకొని హాఫ్ స్పూన్ ఆరెంజ్ కలరు పసుపు వేసుకొని హాఫ్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ జార్ ఆడించిన తర్వాత ఇలా లైట్ ఆరెంజ్ కలర్ వస్తుంది. దాన్ని ప్లేట్లోకి వేసుకొని ఆరనివ్వాలి. తర్వాత మిక్సీ జార్లో రోజ్ పెటల్స్ వేసుకొని ఒకసారి తిప్పుకున్న తర్వాత మైదా పిండి వేసుకొని ఇంకొకసారి తిప్పుకున్నామంటే ఇలా పీచ్ కలర్ వస్తుందండి. దాన్ని కూడా ప్లేట్లోకి వేసుకొని ఆరనివ్వాలి. మెంతాకు వేసుకున్నానండి. ఒక రౌండ్ తిప్పిన తర్వాత మైదా వేసుకొని తిప్పామంటే ఇలా గ్రీన్ కలర్ వచ్చేస్తుంది. దాన్ని ఆరనివ్వాలి. తర్వాత క్యారెట్ పీసెస్ వేసి కొంచెం రోజ్ పెటల్స్ వేసి మైదా పిండి వేసి గ్రైండ్ చేసామంటే ఇలా కలర్ వస్తుందండి, లైట్ ఆరెంజ్ కలర్. ఆరెంజ్లోనే 2-3 షేడ్స్ వస్తాయండి. 5 అవర్స్ ఆరిన తర్వాత ఇలా అవుతాయండి కలర్స్. నేను వాటిని కప్స్లోకి తీసుకుంటున్నాను. ఇవి న్యాచురల్ కలర్స్ అండి, ఏం కావు పట్టించుకున్నా కూడా. ఈసారి మా ఇంట్లో హోలీకి ఇలా చేశానండి నేను మా పిల్లల కోసం. మంచి కలర్ఫుల్గా వచ్చాయండి. Thanks for watching.